హలో అండి, ఈ వీడియోలో వర్షాకాలంలో అందుబాటులో ఉండే తాటికాయలతో మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. వీటితో గోదావరి జిల్లాలలో చాలా ట్రెడిషనల్ రెసిపీస్ చేస్తారు. తాటి గారెలు అని, తాటి రొట్టె అని, తాటి ఇడ్లీ ఇలా చాలా చేస్తారు. నేనైతే ఈ వీడియోలో మీకు తాటిగారెల రెసిపీ చూపించబోతున్నాను. ఫస్ట్ బాగా పండిన మంచి స్మెల్ వచ్చే తాటికాయలు తీసుకోవాలి. వీలున్నంత వరకు తాటికాయ బాగా నల్లగా ఉన్నది తీసుకోవడానికి చూడండి. తాటికాయకి పైన ముచ్చుకు తీసేసి ఇలా నేల మీద కొట్టాలి. ఇలా కొట్టడం వలన లోపల ఉన్న టెంకలు అనేవి ఈజీగా సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ టెంక పైన ఉన్న తొక్కని తీసేయాలి. తర్వాత ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకుని చెయ్యిని ఆ వాటర్లో ముంచి తీస్తూ ఈ టెంకకి అప్లై చేసుకుని పైన ఉన్న పీచుని మెత్తగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పేసం తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే మిగిలిన టెంకల్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి గ్రేటర్ ఒకటి తీసుకుని దానితో టెంకని ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేటర్తో తీయడం వలన పీచు అనేది పేసంలోకి రాదు. ఇలా టెంకలో ఉన్న పేసం మొత్తం తీసేయాలి. ఇలానే మిగిలిన టెంకల్ని కూడా పేసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక పెద్ద ప్లేట్ని కానీ లేకపోతే బేషన్ గిన్నె కానీ తీసుకోవాలి. దీంట్లో ఒక కొబ్బరి చిప్ప కూరని వేసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి నచ్చదు అంటే కొబ్బరి వేసుకోవడం మానేయచ్చు. ఇప్పుడు దీంట్లో అరకప్పు బెల్లాన్ని బాగా దంచి వేసుకోండి, ఎటువంటి ఉండలు లేకుండా. లేదా మీరు తీపి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి ఎక్స్ట్రా. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుని ఒకేసారి కలపడం కన్నా ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు కరేచి నూక వేసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా నూక, అలానే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మనం తాటిపేసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేసాన్ని ఒక కప్పు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట నుంచి అరగంట సేపు పక్కన పెట్టేస్తే నూక అనేది బాగా నానుతుంది. అప్పుడు గారెలు బాగా వస్తాయి. ఒక అరగంట తర్వాత కడాయిలో నూనె వేసుకుని నూనెని హీట్ చేసుకోవాలి. ఈలోగా మేమైతే ఇలా సెట్ చేసుకున్నాము. కింద ఒక గిన్నె పెట్టి దాని మీద ఇలా జల్లెడ పెట్టాము. దీంట్లో గారెలు వేసుకుంటే ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ వస్తే అది అనేది కిందకి దిగిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చెయ్యి వాటర్లో తడుపుకుని నానబెట్టిన పిండిని కొంచెం కొంచెం తీసుకుని ఇలా గారెలుగా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా హ్యాండ్తోనే కాకుండా మీరు పాల ప్యాకెట్ కవర్తో కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్తో లేదా అరిటాకులు ఉంటాయి కదా, వాటి మీద కూడా మీరు గారెల్లా తయారు చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకోవచ్చు. ఒకేసారి మంట ఎక్కువ పెట్టేయకుండా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని బాగా వేగనిస్తే లోపల కూడా బాగా కుక్ అవుతాయి. ఇంకా లాస్ట్కి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక, అంటే ఇలా వచ్చిన తర్వాత ఇంకా తీసేసి మనం రెడీ చేసుకున్న గిన్నెలో పెట్టేసేయాలి. చూసారు కదా ఈ గారెలు ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా మంచిగా కుక్ అయ్యాయి.
ఈ తాటిగారెల్ని తయారు చేసిన వెంటనే తినకూడదు. ఒక 4-5 గంటల తర్వాత అలా తింటే బాగుంటుంది. తాటిగారెలనే కాదు, తాటికాయతో ఏ రెసిపీ చేసినా కూడా వెంటనే తినకూడదు. అలానే ఇవి ఇవాళ వేసుకుంటే నెక్స్ట్ డే తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.